అని జేసీబీలు, హిటాచీలు ఉంటాయి కదా, హిటాచీలు తయారు చేస్తుంది కంపెనీ ఇది. ఉన్నాయి చూడండి హిటాచీలు, మీకు కనపడుతున్నాయా కెమెరాలు చూడండి, హిటాచీలు ఉన్నాయి. ఈ డైపర్లు అంతా ఇక్కడే తయారయ్యేది. ఇంకా మీరు ఇన్ని కంపెనీలు చూపెట్టిన తర్వాత నేను చూపెట్టింది అంతా వన్ పర్సెంట్గా కాదు, ఇన్ని కంపెనీలు చూపెట్టినా కానీ ఒక వన్ టూ పర్సెంట్ చూపెట్టింట. ఇంకా ఇన్ని కంపెనీలు చూపెట్టిన తర్వాత మీకే ధైర్యం వచ్చేయాలన్నమాట, ఇంకా ఆడికి పోతే నాకు జాబ్ దొరకపోవడం ఏంది అని.
రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన రైడ్ స్టార్ట్ చేసేసినాం. ఈరోజు ఫిబ్రవరి మూడు. చూస్తాను రా బ్యాక్ సైడ్, నేను ఒక మాల్లో అయితే ఉన్నా. ఇప్పుడు మన రైడ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఎక్కడ స్టాప్ చేస్తానో ఎక్కడ ఉంటానైతే నాకే తెలీదు. మొత్తం అయితే మీకు నేను పొద్దున్నే ఎంతకు స్టార్ట్ చేస్తానా, ఎక్కడ ఎండ్ చేస్తానా, మూడు పూట్ల ఎక్కడ తింటానా, ఎక్కడ పనుకుంటానా, మొత్తం అయితే ఈ రైడ్లో చూపిస్తా. చూడండి బైక్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఏం లేదు, ఒక బ్యాగు ఒక టెంట్ అంతే పెట్టుకున్నా నేను, ఇంకేం పెట్టుకోవాలా. ఇప్పుడు టైం ఫిబ్రవరి మూడో తేదీ, టైం వచ్చేసి పది అవుతుంది. ఇంకా పదండి స్టార్ట్ అయిపోయి కెమెరా వేలో మాట్లాడుకుందాం. స్టార్ట్ అయితే అయిపోయినాము. స్టార్ట్ అయ్యి ఇట్లా రేణిగుంట రోడ్లో కొంచెం దూరం చోటుకి అప్పుడే బ్యాగ్ అయితే కదులుతుంది. ఆ తాడుతో కట్టినాం కదా, అది ఉండలా అసలుకి. నాకు తెలిసి అది తీసేసి తగిలించుకుంటేనే మంచిదని అనిపిస్తుంది నాకు. అని చూద్దాం, ఎక్కడైనా మొత్తము జారిపోయింది అనుకో ఇంకా తీసేసి తగిలించుకునేస్తా టెంట్ అది రెండు. ఈ రేణిగుంట రోడ్డు అంతా రిపేర్లో ఉందబ్బా, బిజీ రోడ్డు. ఫోర్ లైన్ వేసినా కానీ సరిపోతుంది, వెహికల్స్ అన్ని వెహికల్స్ పోతూ ఉంటాయి. ఎక్కువ రైడ్ చేయకన్నా ఎక్కువ ఫాస్ట్ పోకన్నా ఒక సిక్స్టీ అయితే మెయింటైన్ చేస్తా పోతాం స్పీడు చాలు. ఎక్కువగా పెట్రోల్ బంకులలో స్టే చేసేకి అయితే ట్రై చేస్తా. ఇంకేడన్నా చీప్గా హాస్టల్లో ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఒక టూ హండ్రెడ్ లోపల ఏమన్నా హాస్టల్ వచ్చాడు కంటే అక్కడ హాస్టల్లో అయితే ఉన్నాం, లేకుంటే పెట్రోల్ బంకే గతి. అప్పుడే చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా వచ్చి పది కిలోమీటర్లు కానీ రాలా, మొత్తం అయితే సైడ్కి వాలిపోయింది. ఇంకా తీసి తగిలించుకునేది ఒకటే ఉండేది. ఈ గ్లౌజులు చూస్తే చిన్న సైజు వచ్చినాయి, నేను లార్జ్ పెడితే ఫ్రీ సైజ్ పంపించినారు. ఈగని తీసి బ్యాగ్లో పెట్టేద్దాం, చాలా అన్ఈజీగా ఉంది వేసుకుంటే కానీ. చూడండి సిక్స్ వే అన్నట్టుంది రోడ్డు. తిరుపతి నుంచి రేణిగుంట, రేణిగుంట దాటుకొని ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే వచ్చిన. చూడండి రోడ్డు ఎట్టుందో, మొత్తం ఇట్లే ఉంటే బాగుంటుంది. గూడూరు దాని పోతే గూడూరు నుంచి అయితే ఇట్లే ఉంటుంది. ఇంక ఇట్లా తడ బిఎన్ కంట్రికా ఈ సైడ్ పోతే అయితే సింగిల్ రోడ్డు ఉంటుంది. నిన్నప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో sricity లో వర్క్ చేసింటి, అప్పుడు పోయినప్పుడు మాత్రం సింగిల్ రోడ్డు ఉండే. ఇప్పుడు ఏమైనా మార్చినారేమో చూద్దాం. ఇప్పుడు పోయేటప్పుడు కాళహస్తి లోపలికి పోవాల్సి ఉంటా ఉండే, కానీ ఇప్పుడు బైపాస్ వేసేసినారు. నాకే తెలియకున్నా కాళహస్తి దాటుకొని అయితే వచ్చేసిన తడా రోడ్లో. నీళ్లు చూడండి, యాడ చెరువు యాడ కుంట మొత్తం చిన్న గొంతు ఉంటే చాలు నీళ్ళు ఇట్లా ఉన్నాయి ఫుల్గా.
బాగా వర్షాలు పడతా అన్నట్టున్నాయి ఈ పక్క. మేము ఏం పాపం చేసినామో కానీ మా ఊర్లో ముడ్డి కడుక్కొని కానీ నీళ్ళు లేవు. దగ్గర దగ్గర మనము వరదయ్యపాలెం అంటాం కదా, వరదయ్యపాలెం అనే ఊరికైతే వచ్చేసినాము. ఇంకా వరదయ్యపాలెం నుంచి అయితే దగ్గరే sricity. వరదయ్యపాలెం దాటుకున్నాక ఇక్కడ హోటల్ ఉంది. దీంట్లో అడిగితే హండ్రెడ్ అంట మీల్స్. ఏం మాట్లాడాల ఇంకా, ఇంకొద్దులే అని చెప్పేసిన. ఇంకా తడాలో ఏడైనా మామూలుగా బండి మీద నాలుగు చక్రాలది బండి ఉంటుంది కదా, పానీపూరి బండి. ఆ బండి మీద అమ్మే వాళ్ళైతే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది అంతే మీల్స్. అదే బాగుంటుంది వీళ్ళతో పోల్చుకుంటే. ఈడ హండ్రెడ్ అంట మరి. ekam the oneness అని ఉంది. ఇక్కడ చూడండి డిస్ప్లే అవుతుంది. మనం లెఫ్ట్కి వెళ్ళిపోదాము. tajmahal ఉన్నట్టు చూడండి, అసలుకు వ్యూ ఏమన్నా ఉందా చూస్తుంటే. ఇది ఎప్పుడో టూ థౌజండ్ సెవెంటీన్లో అయితే వచ్చిందా నేను. ఇప్పుడు మన దగ్గర సరైన సెల్లు లేదు, ఏమీ లేదు కాబట్టి ఏం చూడలే. మన ఫస్ట్ డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయినాము. చూస్తాను, ఇది తడా దగ్గరలో ఉన్న oness centre అంటారు దీన్ని. అంటే అది ఒక ధ్యాన మందిరం లాగా, కొందరు గుడి అంటారు, కొందరు ధ్యాన మందిరం అంటారు. దీన్ని kalki Bhagavan అనే ఆయన రెండు వేల ఎనిమిదిలో అయితే కట్టించినాడంట. ఐదు వందల కోట్లు బడ్జెట్ అయిందంట ఇది కట్టిన దానికి. మొత్తం మూడు ఫ్లోర్లు ఉంటుంది చూడండి. మొత్తం తెల్ల పాలరాతితో గుమ్మ నిగనిగలాడిపోతుంది చూడండి. చుట్టూ పార్కు అంతా సూపర్గా అయితే డెవలప్ చేసినారబ్బా. పార్కింగ్ చేసుకొని అంతా అయితే బాగుంది. నైట్ ఇక్కడనే స్టే చేసినా కానీ బాగుంటుంది. మళ్ళీ అలో ఉందో లేదో తెలియదు మనకి. దీని పక్కనే అక్కడ ఇంకోటి ఉండదు చూడండి, ఏదో సెంటరు. అక్కడ ఇంకోటి కట్టినారు. వెనకాల కల్లా మొత్తం చెట్లన్నీ పెట్టేసినారు ఫుల్గా. ఈడ నీళ్ళు ఏమో ఆఫ్ చేసేసినారు రాకన్నా. మామూలుగా అయితే అక్కడి నుంచి నీళ్ళు పడి ఇట్లా వస్తాయి. ఇక్కడ చూడండి, ఒక సైడ్ నుంచి ఇది సైడ్ వ్యూ. ఇది ఒక రేంజ్లో కట్టించినాడు అబ్బా రెండు వేల ఎనిమిదిలోనే. మొత్తం పాలరాయి చూడండి తెల్లగా. లోపలికి రాగానే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందబ్బా. మొత్తం పాలరాయి వేయడం వల్ల ఎట్లుందేమో చల్లగా భలే ఉంది అసలు లోపల. పార్కులు చూడండి, చుట్టూ ఇట్లా పార్కులు అయితే డెవలప్ చేసినారు. పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూడండి వ్యూ ఎట్లుందో. ఆడ మీకు ఇండ్లు కనిపిస్తానయ్యా, అదే తడ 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 కండ్రిగ ఏదేదో అంటారు వీటిని. ఇంక ఈ పక్క చెట్లకు ఆ పక్క sricity ఉంది. మొత్తం కంపెనీలు అన్నీ ఉంటాయి. ఈ వీడియోలోనే మీకు అదిగాని చూపిస్తా.
ఎండ మాత్రం ఊపేస్తుంది. మీరు ఇక్కడ చేరుకోవాలంటే సింపుల్గా చెప్తామండి. తిరుపతి నుంచి అయితే తిరుపతి బస్ స్టాండ్ నుంచి తడాకైతే బస్సులు ఉన్నాయి. లేదా మీరు తిరుపతి బస్ స్టాండ్ నుంచి చెన్నై పోయే బస్సు ఎక్కి తడా పోతుందంటే వాళ్ళు చెప్తారు పోతుందో లేదో. అక్కడ తడాకు ముందరకాలనే బస్ స్టాప్ వస్తుంది, ekam అని. ఆ ekam బస్ స్టాప్ వాళ్ళ కండక్టర్ చెప్తే అక్కడ దింపేస్తాడు. అట్లా లేదంటే మీరు వేరే సైడ్ నుంచి వస్తుంటే నెల్లూరు చెన్నైకి పోయే రూట్లో తడా అనే ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి ఆటో పట్టుకనైనా వచ్చేయచ్చు. రెండు కిలోమీటర్లు ఉంటుంది అంతే అక్కడ నుంచి. ఇది ఇక్కడ చేరుకునే విధానము. ఇంకా పైన ధ్యాన మందిరం లేవి కూర్చుందామని నేనైతే పైకి పోయినా, పోతే మూడు గంటలకంట ఎంట్రీ. ఇంక సర్లే అని బయట వచ్చేసిన నేను. ఇప్పుడు మనమైతే sricity కి స్టార్ట్ అయిపోదాం. ఈ వెనకాల ఉంది కదా బిల్డింగు, ఆ బిల్డింగ్ కానీ ఏదో కొత్తగా ఉంది నాకైతే. పోయి అది కానీ చూసేసి ఒకసారి లోపల ఏమున్నాయో తర్వాత అయితే sricity కంపెనీ దగ్గరకైతే స్టార్ట్ అయిపోదాం.
ఇక్కడ నుంచి చూస్తే ఈ బిల్డింగ్ ఒకటే అనుకున్నాము, ఒకటే కాదు బాబోయ్. ఏడు చూడండి, ఈడ ఒక బిల్డింగ్ ఉంది, ఆ పక్కన ఒక బిల్డింగ్ ఉంది, ఎదురుగా ఒక బిల్డింగ్ ఉంది, ఈ పక్క ఒకటి ఉంది. ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి. ఈడ ఒక ప్యాలెస్ లాగా ఉంది ఇది.
అయితే రీచ్ అయిపోయినాం ఇప్పుడే. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తారా, ఇది ఫోర్ వే. ఇది వచ్చేసి కలకత్తా చెన్నై నేషనల్ హైవే అనమాట. మనం ఇక్కడ కొంచెం ముందర విన్న తర్వాత అండర్ పాస్ ఉంది. అండర్ పాస్లో లెఫ్ట్ తీసుకొని ఒక ఫైవ్ కిలోమీటర్సా లేదా ఫోర్ కిలోమీటర్స్ ముందు విన్న తర్వాత మళ్ళీ రైట్ తీసుకుంటే sricity అయితే వచ్చేస్తుంది. sricity ఐదు కిలోమీటర్లు అనుకున్నాం, కానీ ఒక కిలోమీటరే అంట. ఒక కిలోమీటర్ తర్వాత మనం రైట్కి తీసుకోవాలా. టు sricity వచ్చేసినాం లోపలికి. టీవీ కడతానే ఉండారు, రెడీ అయిన ప్రోడక్ట్ అయితే బయటికి పోతానే ఉంది. చూడండి మొత్తం కార్లు, ఐసూజు అనే పేరు వినింటారు, ఐసూజు కార్లు ఇవంతా. అంతా ఆఫ్ రోడింగ్, ఇవంతా దుబాయ్ సౌదియా వాళ్ళు ఎక్కువ వాడతారు, మన సైడ్ ఏమో తక్కువే. చూడండి మొత్తం కార్ల కంపెనీ ఇది. ఆ పక్కన ఉండేది మొబైల్ కంపెనీ. దాంట్లో అయితే ఏకంగా పదివేల మంది లేడీస్ వర్క్ చేస్తారంట. ఎయిట్ అవర్స్ షిఫ్ట్, అట్లా మూడు షిఫ్ట్లు. అక్కడ వాళ్ళకి హాస్టల్ బస్సు ఫ్రీ అంట తిరుపతి వరకు కానీ, ఇట్లా నాయుడుపేట గూడూరు ఆ సైడ్ వరకు, ఇట్లా చెన్నై నుంచి కానీ బస్సులు వస్తాయంట. చూడండి ఐసూజు మోటార్స్ ఇండియా అని ఉంది చూడండి. కార్లు మొత్తం కార్లు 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 కార్లు. ఈడ మీకు కనిపిస్తుందా స్ట్రైట్గా? ఇదైతే కొబెల్కో అని జేసీబీలు, హిటాచీలు ఉంటాయి కదా, హిటాచీలు తయారు చేస్తుంది కంపెనీ ఇది. ఉన్నాయి చూడండి హిటాచీలు, మీకు కనపడుతున్నాయా కెమెరాలు? చూడండి హిటాచీలు ఉన్నాయి. హిటాచీలు చూడండి ఈ పక్కంతా. ఇంకా మనకు ఇట్లే పోతే మొబైల్ కంపెనీ వస్తుంది. ఈ లెఫ్ట్ చూడండి, ఇదంతా ఐసుజు కార్ల కంపెనీ ఇది. మొత్తం చూడండి ఎంత ఉందో చూడండి అసలుకి. ఒక్క స్టార్టింగ్ నుంచి ఇదంతా కంపెనీ, కార్ల కంపెనీనే. ఈడ ముందర టెంట్ ఉండే, ఆ టెంట్ పెరికేసి ఇప్పుడు ఏదో బిల్డింగే కట్టి పారేసినారు మొత్తం.
మొత్తం చూడండి, ఇదంతా మొబైల్ కంపెనీనే. ఇంకా పదివేల మంది లేడీస్ పనిచేస్తారంటే ఇంకా లెక్కేసుకొని మీరు ఎంత పెద్దదో. భారత్ ఫైవ్ అని ఉన్నది చూడండి. ముందైతే ఆర్ఎస్ఎంఐపిఎల్ అని ఉండే, ఇప్పుడు భారత్ ఫైవ్ అని అయితే పేరు పెట్టినారు. ఎంత కంపెనీ ఏం కథ చూడండి ఎంత ఉందో. ఇక్కడ స్టార్టింగ్ నుంచి Bharat five Foxconn technology group అని ఉంది. ఇవంతా కొత్తగా వేసినారు. అప్పుడు మేము టూ థౌజండ్ సెవెంటీన్లో ఉన్నప్పుడైతే ఇవేం లేకుండా ఉండే, జస్ట్ మూడు ప్లాంట్లు ఉండే అంతే. ఇవంతా కొత్తగా కట్టినవి ఇవి. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉండే, ప్లాంట్లు వేపేసినారు చూడండి. ఇంతే. ఈ సైడ్ ఇంకా మళ్ళా తిరుక్కొని వెళ్ళిపోదాం. కల్లా పేరున్నది చూడండి, మమ్మీ పోకో అని. ఈ డైపర్లంతా ఇక్కడే తయారయ్యేది. ఆ కంపెనీ పేరు వచ్చేసి యూనిచార్మ్ అని ఉంటుంది. దాని బ్రాండ్ నేమ్ వచ్చి మమ్మీ పోకో అనమాట. ఇది చూడండి ఎంత పెద్ద ప్లాంట్, నోలా అండ్ డోలా అంట. మోండలేజ్ మోండలేజ్ మోండలేజ్. అమ్మాయిలు ఎంతో ఇష్టంగా తినే క్యాడ్బరీ చాక్లెట్ అయితే ఇక్కడే తయారయ్యేది. ఆ ఎదురుగా కనిపిస్తుంది కంపెనీ అదే. లారీలు మాత్రం భారీగా వస్తున్నాయి అబ్బా, చాలా జాగ్రత్తగా అయితే నడపాల. Mondelez International, Cadbury Dairy Milk, hazelnut, Silk గిల్క్ అన్నీ ఇక్కడే అన్నమాట. ఇంకా రెడీ అయ్యేది చూడండి. ఇది ఎంట్రీ మోండలేజ్ ఇంటర్నేషనల్. అంటే ఇక్కడ sricity లో ఒక బెనిఫిట్ ఏమంటే డ్యూటీలో ఉన్నంత వరకు ఫుడ్ వీళ్ళే పెడతారు. తర్వాత డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికాడ సేఫ్గా బస్సులో దింపే పూచి కానీ వాళ్ళదే, వాళ్ళే దింపేస్తారనమాట. ఏదో మంచి బెనిఫిట్ ఈ sricity లో పనిచేసే వాళ్ళకి. ఇంక ఇక్కడ పోతే ఏమొస్తుందో. అప్పుడు మేము వచ్చినప్పుడు ఏదో బ్లూ స్టార్ ఏదో శంకుస్థాపన చేసిండ్రి, మళ్ళీ ఎంత మటుకు కట్టినారో చూద్దాం. ఇదే ఇదే చూడండి బ్లూ స్టార్ చూడండి, ఇదే బ్లూ స్టార్ గేట్ వన్. ఇంకా ఏదో ముందర కడతానే ఉండరు అబ్బా. ఆల్రెడీ ప్రొడక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, కానీ ఇంకా కడతాండ్రు, ఎక్స్పాండ్ చేస్తాండ్రు అనుకుంటా. Blue Star Blue Star climate limit, ఇది బ్లూ స్టార్ క్లైమ్టెక్ లిమిటెడ్ అంట. ఎంత పెద్ద కంపెనీ చూడండి. కేఆర్ఈఏ యూనివర్సిటీ అంటే ఇది చూడండి. ఇంకా మీరు ఇన్ని కంపెనీలు చూపెట్టిన తర్వాత నేను చూపెట్టింది అంతా వన్ పర్సెంట్గా కాదు, ఇన్ని కంపెనీలు చూపెట్టినా కానీ ఒక వన్ టూ పర్సెంట్ చూపెట్టింట. ఇంకా ఇన్ని కంపెనీలు చూపెట్టిన తర్వాత మీకే ధైర్యం వచ్చేయాలన్నమాట, ఇంకా ఆడికి పోతే నాకు జాబ్ దొరకపోవడం ఏంది అని. సెక్యూరిటీకి కానీ ఇరవై వేలు ఇస్తాంటారట భయ్యా వాళ్ళు అడిగితే అక్కడ బ్లూ స్టార్ వల్ల సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్స్కి కానీ ఇరవై వేల రూపాయలు ఇస్తాంటారంట. ఇంకేమి ఇంకా మీరు వచ్చి ఏదో ఒక జాబ్ చూసుకుంటారని నేనైతే ఆశిస్తాను. మీకు ఉపయోగపడింటే ఒక లైక్ అయితే చేయండి. టైం అయితే త్రీ థర్టీ అవుతుంది. అక్కడ వరదైపాలెంలో అడిగినాం, ఇంక అక్కడి నుంచి చూసుకుంటా వస్తానా ఎక్కడైనా ఫుడ్ దొరుకుతుందేమో అని. యాడే కానీ బండి మీద దొరకలబ్బా. ఇంకా మంచి మంచి దానిలో పోతే ఎట్లా లేదన్నా ఎయిటీ హండ్రెడ్ అయితే ఉంటుంది. అంత పెట్టి తినే అంత రేంజ్ కాదు మంది. మన రేంజ్ అంతా ముప్పై రూపాయలు లేదా నలభై రూపాయలు వాటికి ఎక్కువ. ఇంకా మనం ఈ హైవే నేషనల్ హైవేలో పోతాం కాబట్టి ఏడన్నా రోడ్ సైడ్ ఉంటే అయితే తినేద్దాం, బాగా ఆకలి అయితే వేస్తుంది. Bye bye Sri city. ఈ వీడియోలో ది వీడియోనే కాదు, మన ఛానల్లో వచ్చే ఏ వీడియో అయినా సరే, ఏ వీడియోకి సంబంధించి అయినా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ నాకైతే ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, ఒక మెసేజ్ పెట్టండి చాలు, నేను రిప్లై ఇస్తా. ఇన్స్టాగ్రామ్ ఐడి మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రతి వీడియోకి డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీకు ఏం డౌట్ వచ్చినా రెండు దాంట్లో దేంట్లో దాంట్లో అయితే మెసేజ్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఇట్టా లోపలికి పోతే సుల్లూరుపేటకైతే పోతాము. మనమైతే ఇప్పుడు బైపాస్లో వెళ్ళిపోదాం. మనకు సుల్లూరుపేటలో ఏం పని లేదు, కానీ సుల్లూరుపేటలో చెంగాలమ్మ తల్లి టెంపుల్ అని ఉంటుంది, చాలా ఫేమస్. ఎవరైనా ఇంతకుముందు ఎవరైనా చూసింటే కమెంట్ చేయండి. సూళ్ళూరుపేట దాటుకొని వస్తే ప్రభాస్ అన్న చూడండి theatre, V epic V celluloid అని ఉంది. ఏదో సినిమా ఆడుతుంది, హత్య అంట. నాలుగు షోలు వేసినారబ్బా. అది ఏ ఏ షో ఏ ఉందో బుక్ my షోలో చూస్తే అర్థమవుతుంది మీకు. ఇదే ప్రభాస్ అన్న థియేటర్. బా చాలా పెద్దగా ఉంది చూసేకి, మామూలు ఫోటోలో కాదు కానీ చాలా పెద్దదిగా ఉంది. నెల్లూరు యాభై మూడు, ఒంగోలు నూట ఎనభై ఎనిమిది, విజయవాడ మూడు ముప్పై ఆరు, కోల్కతా పదహైదు ఎనభై ఐదు. ఏందో రోడ్డుకి మన అదంతా మధ్యలో డబల్ రోడ్డు కదా, ఈ సైడ్ డబల్ రోడ్డు, ఆ side double road, national highway. ఈ డబల్ రోడ్లు మధ్యలో డివైడ్ ఇది ఉంటుంది కదా గీత, ఆ గీత కాడ నుంచి మొత్తం అంతా ఇప్పుడు చూస్తా వస్తాను ఒక త్రీ కిలోమీటర్స్ నుంచి మొత్తం ఇట్లా తాడు పెట్టేసినారు అడ్డంగా. చూడండి ఇంకా ముందరికి అట్లే ఉంది తాడు.
బండికి పొల్యూషన్ వెళ్తే లేదు. బోధనం టోల్ ప్లాజా అంట. టోల్ గేట్ ముందరకల్లా అయితే పొల్యూషన్ వెహికల్ ఉంది, పెట్టేసిన. పొల్యూషన్ చేపించుకొని అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. టైం అయితే సాయంత్రము ఐదు అవుతుంది.
నెల్లూరుకైతే అవుట్కట్స్లో ఉన్నాము. ఇంకా ఇక్కడ నుంచి పెట్రోల్ బంక్ కనపడితే మనకు అడుగుతా పోదాము. ఎక్కడ పెట్రోల్ బంక్లో ఓకే చెప్తే అక్కడ టెంట్ వేసుకోవడమే. ఇంకా టెంట్ వేసుకునేది లేకుండా ఉంటే వాళ్ళు లోపల పనుకొనేస్తే ఇంకా టెంట్ కానీ అవసరం లేదు. చూద్దాం, అడుగుతా పోదాం, ఎక్కడ ఓకే చెప్తే అక్కడ ఉండిపోదాం అంతే. టైం కానీ సిక్స్ అయిపోతుంది.
ఎంత ఇబ్బందిగా ఉందంటే అంత ఇబ్బందిగా ఉందబ్బా. యాడే కానీ అసలు పెట్రోల్ బంక్ అనేదే కనపల్లా. ఈ బైపాస్ లెక్కన వచ్చేసినాం, నెల్లూరు బైపాస్ లెక్కి. సిటీలో ఒకన్నా సిటీలో అయితే ఎట్లా బండ్లు వస్తూ ఉంటాయి కాబట్టి ఎవరు ఏరో. ఇంకా బైపాస్లో వస్తే బైపాస్లో కానీ యాడే కానీ అసలు పెట్రోల్ బంక్ అనేదే కనపల్లా. లెఫ్ట్ సైడ్ చిన్నదో పెద్దదో ఏదో ఒకటి కనపడితే ఉందాం అనుకుంటే ఏదే కానీ కనపల్లా. రైట్ సైడ్ ఏమో ఇప్పుడు పెట్రోల్ బంక్ వచ్చింది, అక్కడి నుంచి చూస్తా వస్తానా. ఇప్పటికి టూ కిలోమీటర్స్ అయింది, యాడే కానీ అసలు యూటర్నే లేదు. ఇంకా ఎంత దూరం పోవాలో, ఇంకా పెట్రోల్ బంక్ వచ్చే వరకు తప్పదు మనకైతే, ఖచ్చితంగా పోనే పోవాల్సిందే. ఫైనల్గా ఏడైతే హెచ్పి పెట్రోల్ బంక్ అయితే వచ్చింది. మళ్ళా పడుకునే దానికి ఒప్పుకుంటారో లేదో అడిగి చూద్దాం. ఒప్పుకోకంటే ఇంకా వెళ్ళిపోవడమే మళ్ళా.